Five, four, three, two, one.
ఎప్పుడు పైసలు పైసలు అని గొడవ పడుతూనే ఉంటారు ఇంట్లో. ఉండు, ఎట్లయినా పైసలు సంపాదించుకున్నాక ఇంటికి వస్తా.
ఏడిపోతావు పోరా, కడుపు పాత నువ్వే వస్తావు.
బేమాదుకో, పైసలు సంపాదించుకున్నాకనే ఇంటికి వస్తా. ఎట్లయినా పైసలు సంపాదించుకునే పోవాలరా. పైసలు పైసలు పైసలు, ఎట్లయినా పైసలు సంపాదించింది ఇంటికే పోను. పైసలు. ఎక్కడ పోతున్నావు?
ఏంట్లే
పో పో, నీ దోస్తు కూర్చుని పో.
ఏమైందిరా అట్లను? మళ్ళీ ఇంట్లో ఏమైనా గొడవ అయిందా?
గొడవ లేకపోతే ఆశ్చర్యపోవాలరా. ఎప్పుడు చూడు పైసలు పైసలు, ప్రతిరోజు ఇంట్లో గొడవేరా. ప్రశాంతంగా ఉండలేకపోతున్నారా ఇంట్లో.
బాధపడకరా చందు.
బాధేం లేదురా, అది రోజు ఉండేదే. పైసలు ఎలా సంపాదించాలని ఆలోచిస్తున్నారా. నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావురా మరి?
ఏ చిన్న ఇంటర్ ఉండేరా, పోయేసి వస్తున్నా.
జాబ్ వచ్చిందారా మరి?
ఏ ఊరుకోరా, జాబ్ వస్తే ఇక్కడికి ఎందుకు వస్తా?
అవును కదా,
నా స్టడీకి దగ్గర జాబ్ వస్తలేదురా. వచ్చిన జాబ్ ఏమో నా మనసుకు నచ్చట్లేదురా.
నువ్వు చదువుకొని జాబ్ రాకుండా బాధపడుతున్నావురా, నేను చదువుకోక బాధపడుతున్నాను రా.
నా లైఫ్ ఎప్పుడు సెట్ అవుతుందో ఏమోరా.
అప్పటి నుంచి నేను అదే ఆలోచిస్తున్నారా.
అరే అక్కడి నుంచి ఎవరో మాట్లాడుతున్నట్టు వినిపిస్తుందిరా.
ఆ నిజంగా ఉందంట. ఇక్కడే నేను అదే ఊళ్ళో ఉన్నా.
ఎక్కడి నుంచి రా?
అగో వినరా, అగో వినరా.
నాకు తెలుసురా, నేను ఎవరో అనుకుంటుంటే విన్నాను కానీ.
అవునరా నిజమే.
అరే చూద్దాం పారా.
అది ఈ ఊరి పక్కన ఉన్న ఒక మర్రి చెట్టు కింద ఉందట. చెట్టు కింద నిధికి సంబంధించిన మ్యాపు ఒక బండ కింద ఉందట. అది చూడడానికి వెళ్తేనే నాకు చాలా భయం వేసింది.
ఏదో నిధి గురించి మాట్లాడుతున్నట్టున్నారు రా.
అదే నిధి గురించి పోతే ఏమైతుందో అని వెనక్కి వచ్చేసాన్రా.
అరే విజయ్, మన లైఫ్ సెటిల్ అయిపోయింది.
అరే ఎట్లా రా?
రే నువ్వు రారా అని చెప్తా. రే ఇప్పుడు వినలేదారా నిధి గురించి?
అరే వాడు అన్నది కూడా వినలేదారా, ఎంత ప్రమాదకరమో.
వాడేదో భయపడుతున్నాడు రా, అంతే, అలాంటిది ఏమి ఉండదు.
అదేరా నేను అంటున్నా, అక్కడ నిధి లేకపోతే?
అరే పిచ్చోడా, నేను కూడా ఎక్కడో విన్నట్టు గుర్తుంది. అప్పట్లో ఇక్కడ రాజులు ఉండేవారు అని నిధి ఎక్కడో అక్కడ పెట్టి ఉంటారు.
ఏమోరా, నాకైతే నమ్మకం లేదు.
లేకపోతే లేకపోయిందిరా. ఒకవేళ నిధి ఉంటే అది మనకు దొరికితే ఒకసారి ఊహించుకో.
బానే ఉందిరా. వద్దురా, ఎందుకురా పోయి పోయి ప్రాణాల మీద తెచ్చుకుంటాం, ఉన్నంతలో బతికేద్దాం.
నీ ఇష్టం రా. ఈరోజు రాత్రి నేను మర్రి చెట్టు కాడికి పోతున్నా, నువ్వు వస్తావా రావా అది నీ ఇష్టం రా.
నీ ఇష్టం రా, నాకైతే నమ్మబుద్ధి అయితలేదు.
సరేరా, నేను పోతున్నా.
వీడు నిధి గురించి అని పోయి ప్రాణాల మీద తెచ్చుకుంటాడేమో.
అరే ఎవరు వచ్చినట్టు అనిపిస్తుంది రా.
ఏలే ఈ టైంలో ఎవరు వస్తారు? అరే విజయ్, నువ్వేనారా?
అవునరా నేనే.
అరే నేను ఎంత భయపడ్డారా నాయన.
ఏం లేదురా, నాకు కొంచెం భయం వేసింది, అందుకే ఫాస్ట్గా వచ్చేసా.
అరే నువ్వు అప్పుడు రానని చెప్పేసి అన్నావు కదరా.
ఇంటికి వెళ్ళి బాగా ఆలోచించిన, నిధి దొరికితే నా లైఫ్ కూడా సెటిల్ అయిపోతుంది కదా. నువ్వు చెప్పిన మాటలు గుర్తుకొచ్చి వచ్చేసినారా.
అవునరా, కరెక్ట్గానే ఆలోచించుకున్నావురా.
సరే లేట్ అవుతుంది పోదాంపా.
అరే చూసుకున్నాడు రా. అరే ఇక్కడ ఏదో చెట్టు కనబడుతుందిరా, ఇదే అయి ఉంటుందా రా?
ఏమోరా నాకేం తెలుసు, పోయి చూద్దాంపా.
అరే ఇదే చెట్టు అయి ఉండొచ్చురా. ఇక్కడ బండి ఉందని చెప్పిండు కదరా, నువ్వు అక్కడికి వెళ్ళి చూడు.
సరేరా చూస్తున్నా.
అరే నీకేమైనా కనిపించిందారా?
లేదురా నాకేం కనబడలేదు. అరే ఇక్కడ ఏదో బండి ఉందిరా.
అవునా, ఆగురా వస్తున్నా. అరే ఇక్కడ ఏం లేదు కదరా. అరే ఇక్కడ ఇంకో బండి ఉందిరా.
అరే దీని కింద ఏమైనా ఉందేమో చూద్దాం రా.
అరే మెల్లిగరా.
ఏ ఇక్కడ ఏదో బాక్స్ ఉన్నట్టుందిరా. అరే ఇది అదే ఉన్నట్టుందిరా మ్యాప్.
అవునరా, మనకు నిధి ఇంకా దొరికినట్టే. అరే ఇక్కడ ఏదో రాసిందిరా.
ఆగురా నేను చదువుతా. ముందుగా మీకు అభినందనలు. మీరు ఈ వెండి పెట్టె దగ్గరకు వచ్చారు అంటే మీరు విజయం సాధించినట్టే.
మీరు వెండి పెట్టె దగ్గర రావడం అంటే మీరు సగం విజయం సాధించారని అర్థం. ఈ పటం అనుసరించిపోతే మీరు నిధిని దక్కించుకోవచ్చు. ముఖ్య గమనిక: కానీ మీరు ఈ దారిలో వెళ్ళేటప్పుడు మీకు చాలా రకాల అడ్డంకులు ఎదురు కావచ్చు. ఆ అడ్డంకులను మీరు దాటుకుని వెళ్ళినా సరే ఆ నిధిని తాకేటప్పుడు మీ ప్రాణాలకే ప్రమాదం కావచ్చు.
మీకు విజయం కలుగుగాక. అరే ఏదో ప్రమాదం ఉందన్నాడు కదరా, మనం వచ్చాం, మనకి ఏం కాలే కదరా.
అరే వాడు ఏదో చూసి భయపడుతున్నట్టున్నారా. మనకేం కాలేదు కదరా. మనం నిధి దగ్గరికి వెళ్ళినా మనకేం కాదురా.
అవునరా.
సరేరా, మనం పొద్దున్నే నిధి కాడికి పోవాలిరా. పోదాం పదారా. అరే విజయ్ గాడు ఇంకా రాలేదేమ్రా?
అరే ఏమైందిరా లేట్ అయింది?
కొంచెం లేట్ అయిందిరా.
అరే బ్యాగ్ తీసుకొస్తున్నావా?
నాకు నిధి దొరుకుతుంది కదా, ఇల్లు వేసుకుంటామని.
సరే పోదాం పద.
ఒకసారి మ్యాపీరా.
ఇదిగోరా తీసుకో.
కానీ నీకేమైనా అర్థమవుతుందా?
అరే లేదురా
మనం ఎలా రా పోయేది?
ఒకసారి. అరే ఈ ప్లేస్ ఎక్కడో చూసినట్టు నాకు గుర్తుకుందిరా.
ఎక్కడరా?
పోదాం పద. అరే ఆగురా.
ఏమైందిరా?
అరే దొరికిందిరా, ఇక్కడ చూడురా,
ఏం దొరికిందిరా? చూసినా అయితే.
అక్కడ చూడురా. అరే ఇంకొంచెం దూరం పోతే అమ్మవారి గుడి వస్తుందిరా.
అవునా?
అవునురా, త్వరగా పోదాం పదరా.
అరే నువ్వు చెప్పిన అమ్మవారి గుడి ఇదేనారా? చూడు ఒకసారి.
అదే అనుకుంటారా, పోదాం పదారా.
అరే ఎంత పెద్దగా ఉందిరా గుడి, ఇంత పెద్ద అడవిలో కూడా అంత పెద్ద గుడి ఎలా కట్టారా?
అవునరా. అమ్మా మాంకలమ్మ, నువ్వే చూసుకోవాలి, మాకు నిధి దొరికేటట్టు మీ నువ్వే చూసుకోవాలమ్మా. అరే అక్కడ స్వామీజీ ఉన్నట్టున్నారా?
ఎక్కడరా?
అది అక్కడ ఉన్నాడు రా, చూడరా.
అవునరా, స్వామీజీ ఏమైనా అడిగితే సాయం చేస్తాడేమో, పోయి అడుగుదాం పదా.
అవునరా. స్వామి స్వామి
స్వామి, మేము
మీరు పోతున్న చోటు చాలా ప్రమాదమైనది.
వీళ్లకు నిధి దొరుకుతుందా? ఈ పటం దారి నిజంగా ఉందా? స్వామీజీ చెప్పినట్టు ఆ దారి అంత భయంకరమైనదా? నిధి దొరకడానికి అమ్మవారు వీళ్ళకు ఏమైనా సాయం చేస్తుందా? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే తర్వాతి భాగం కొరకు తప్పకుండా వేచి ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము చేసిన వీడియో డిఎస్కే డ్రీమ్ తరఫున ఇంత అడవిలో కష్టమైన ఇష్టంగా చేసిన వీడియో మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కామెంట్ చేయండి,
షేర్ చేయండి,
అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
మర్చిపోకుండా అందరూ గంట కొట్టండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.